రామకృష్ణ పండితులు గారు, మీరు ఎందుకు గొడవ చేస్తున్నారు? ఇంటికి వెళ్దాం పదండి.
నేను గొడవ పడుతున్నానా, ఇతను గొడవ పడుతున్నాడా? ఈ దుష్టుడే గొడవ పెట్టాడు. మీకేమనిపిస్తుంది? ఈ దారి మీ సొంతమా?
లేదు లేదు.
అలా అయితే నన్నెందుకు గుద్దారో నాకు ఇప్పుడు చెప్పండి.
మాట్లాడుకో, లేకపోతే ఈ కత్తిని నీ వెన్నులో దించుతాను. నాతో పాటు పద.
ఎవరు?
నోరు మూసుకొని పద.
ఎవరది?
ఏం చేస్తున్నా? అత్తయ్య చూసారా, ఈయన దర్బార్ నుంచి ఇంతవరకు రాలేదు. వచ్చేస్తాడు, లోపలికి పద. నువ్వెందుకు బాధగా ఉన్నావు? ఏం లేదత్తయ్య, పదండి. ఏమైంది గుడ్డప్ప, మొహం ఎందుకు అలా పెట్టుకున్నావు?
అమ్మా, గులువల్లి చాలా కఠినమైన గృహకార్యం ఇచ్చారు.
అయితే కంగారు పడకు, రామా నీ గృహకార్యం పూర్తి చేయడంలో సహాయం చేస్తాడు.
అమ్మా, గులువల్లులు రామా నుండి సాయం తీసుకోవద్దని చెప్పారు.
అయితే ఏమైంది? రామా సహాయం తీసుకోవద్దని చెప్పారు కదా గుండప్ప. కానీ ఎవరైనా మరొకరి సహాయం అయితే వద్దని చెప్పలేదు కదా.
అమ్మా, అర్థమైంది, నేను ఆడుకోవడానికి వెళ్తాను.
భోజనం చేసి వెళ్ళు గుండప్ప.
తర్వాత తెస్తాను.
చాలు పదండి, ఎక్కువైంది.
లేదు, నేను ఈ దుష్టుడికి శిక్ష వేయనంత వరకు నాకు మనశ్శాంతి అనేది లభించదు. నేను అది ఇవ్వండి.
వద్దు వద్దు పండితులు గారు, వద్దు వద్దు పండితులు గారు, వద్దు వద్దు పండితులు గారు, ఆపండి పండితులు గారు, ఆపండి, వద్దు వద్దు, మీరు ఆ పని చేయొద్దు పండితులు గారు, ఆపండి.
కాపాడండి, కాపాడండి, ఇతన్ని పట్టుకోండి, ఈ వ్యక్తి దోపిడీదారుడు. కాపాడండి, కొట్టండి, కొట్టండి, అతన్ని కొట్టండి, కొట్టండి.
రామకృష్ణ పండితులు గారు సంచితో దాడి చేసి వీరి ప్రాణాలు కాపాడారు. రామకృష్ణ పండితులు గారు ధన్యవాదాలు, మీరు నా ప్రాణాలు కాపాడారు.
రామకృష్ణ పండితులు గారు, నాకంతా అర్థమైంది. చెప్పాలంటే మీరు నాపైన కోపడుతున్నట్లు నటించారు. మీరు నిజానికి ఈ వ్యక్తి యొక్క ప్రాణాల్ని కాపాడుతున్నారు. నాకు ఒక సందేహం వచ్చింది. రామకృష్ణ పండితులు గారు నా దుకాణంలో టమాటాలు కొనడానికి వచ్చినప్పుడు ఇప్పుడు నాకు అర్థమైంది, ఆ టమాటాలని ఈ దొంగను కొట్టడానికే కొన్నారని. తమరు నిజంగానే మహాపురుషులు. పండిత రామకృష్ణుల గారికి, పండిత రామకృష్ణుల గారికి, పండిత రామకృష్ణుల గారికి.
జై జై జై.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
అయ్యో భగవంతుడా, పండిత రామకృష్ణ చీకటిలో వేసిన బాణం లక్ష్యానికి తగిలింది. ఈ గొప్పతనం అంతా పండిత రామకృష్ణకి వెళ్ళిపోతుంది.
నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నానని నాకు అనిపించింది. కానీ మీ గుణాలు తెలుసుకోవడానికి నేను 7 జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. అందుకే నేను మీతో 7 జన్మలు తోడుగా ఉండాలని ఆశపడుతున్నాను.
వెళ్దామా?
ధనీమణి, అసలు ఏం జరుగుతోంది? అయ్యో, ఈ గాడిదలిద్దరూ ఎక్కడికి వెళ్ళిపోయారు?
అలే సుగంధ అక్క.
శారదాదేవి, అందరూ అంటున్నారు పండిత రామకృష్ణ రెండవ వివాహం చేసుకుంటున్నారా? వారు వివాహం చేసుకోబోతున్న వ్యక్తి సుగంధాదేవి. సుగంధాదేవి వివాహానికి ముందే మీ నివాసంలోకి ఉండడానికి వస్తుందని విన్నాను.
సుగంధ, అయితే గురుదేవులు చెప్పిందంతా నిజమేనా? నువ్విక్కడ ఏం చేస్తున్నావని అత్తయ్య అడుగుతున్నారు.
ప్రణామాలు శారద. ప్రణామాలు అత్తయ్య.
రండి, బయటికి రండి. ఇప్పుడు అత్తయ్య నిజంగానే మిమ్మల్ని అడుగుతున్నారు, అసలు ఈమె ఇక్కడ ఏం చేస్తుంది అని.
చెప్తాను, అంతా చెప్తాను. నువ్వు కొంచెం లోపలికి వెళ్ళొచ్చు కదా.
లోపలికి రావాలా? లోపలికి రావాలా? మీరు అత్తయ్య అడిగిన దానికి ముందు సమాధానం చెప్పండి.
ఏంటి?
అదే, ఈమె ఇక్కడ ఏం చేస్తోంది?
ఎవరు?
అయ్యో, ఈమె పేరేంటి? సుగంధ. సుగంధ
ఓ, మీ పేరు సుగంధనా? నాకు తెలియనే లేదండి. అవును, మీరు ఇక్కడేం చేస్తున్నారు?
అయ్యో, మీరే కదా.
నేను చెప్తాను. ఈమె మీ ఇద్దరిని కాసేపు కలిసి ఇక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోదామని ఇక్కడికి వచ్చింది.
లేదు శారదా అక్క, అత్తయ్య, నేను మీతో పాటు ఇక్కడ ఉండడానికి వచ్చాను.
ఉండడానికి వచ్చింది, ఉండడానికే వచ్చింది. కానీ నువ్వు కొంచెం లోపలికి రావచ్చు కదా.
ఉండడానికి వచ్చిందా? అత్తయ్య ఉండడానికి వచ్చిందా? ఉండడానికి వచ్చిందా? అందరు చూడండి, ఇక్కడ ఉండడానికి వచ్చిందట. అయ్యో,
ఆట ఇప్పుడు మొదలవబోతుంది.
శారదా, నేను చెప్పేది విను. ఆగు ఒక్క నిమిషం, నేను చెప్పేది వింటావా?
నేనేం వినను.
అయ్యో అబ్బా, శారదా ఒక్క నిమిషం ఆగు.
మీరు సుగంధ ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకు తీసుకొచ్చారు? తనని పంపించేయండి, పంపించేయండి.
శారదా, నేను చెప్పేది విను. అయ్యో శాంతంగా నేను చెప్పేది వినొచ్చు కదా, ఒక్క నిమిషం ఆగు శారదా, నేను చెప్పేది విను. ఉండు ఉండు, మహారాజు గారి ఆదేశం, ఈ సుగంధ కొద్ది రోజుల పాటు మనతో పాటే ఉంటుందట.
అదివ్వండి
ఏంటి,
దిండు.
ఏమైంది? వద్దు వద్దు, అయ్యో శారదా, శారదా ఒక్క నిమిషం ఆగు.
నేనుండగా మీరు తనని ఇంట్లోకి ఎందుకు తీసుకొస్తారు చెప్పండి? ఎంత ధైర్యం మీకు?
అయ్యో శారదా, నీ ఎందుకు పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తున్నావు?
నేను మిమ్మల్ని వదలను.
చెప్తే అర్థం చేసుకోవా? అసలు ఇక్కడ ఒక వివాహంతోనే పడలేకపోతున్నావు నువ్వు. లేదు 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 లేదు, నా మాటల ఉద్దేశం ఏంటంటే నేను కల్లో కూడా అలా ఊహించలేదు. నా దృష్టిలో ఒక వివాహమే ఎక్కువ శారదా, కానీ నువ్వు అసలు అయ్యో దేవుడా. ఇదిగో ఇదిగో నీ దిండ్లు తీసుకో తీసుకో, మళ్ళీ కొట్టు, నీకెంత కావాలంటే అంత కొట్టు, కానీ ఏడోకు. నువ్వేం చింతించొద్దు. ఈ సుగంధ కొన్ని రోజుల్లోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతుంది.
నాకు శారద గురించి చాలా కంగారుగా ఉంది. రామకృష్ణ పండితులు రెండో వివాహం చేసుకుంటే శారద పరిస్థితి ఏంటి?
శారద అంత సులభంగా సుగంధిని అంగీకరించలేదు. ఇద్దరి వ్యక్తిత్వంలో ఆకాశం భూమికున్నంత తేడా ఉంది. ఒకరి చిన్నతనం సాధారణ వాతావరణంలో గడిస్తే మరొకరు సంపదలో ఆడుతూ పెద్దయ్యారు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం నిశ్చయం. ఇక ఇదే మనస్పర్ధల కారణంగా ఇంట్లో గొడవలు, అశాంతి జన్మిస్తూ ఉంటాయి. వాటి ప్రభావం తిన్నగా రామకృష్ణ పండితుల మీద పడుతుంది. అలాగే ఆ ప్రభావం దర్బారులో రామకృష్ణ పండితుని పాత్ర మీద కూడా పడుతుంది.
రామకృష్ణ పండితులు రెండో వివాహం చేసుకోకుండా మనం ఆపి తీరాలి. మహారాజా,
ఏమిటి మహారాణి?
మహారాజా, మీరు సుగంధని ఆపండి. రామకృష్ణ పండితుని రెండో వివాహం వారి కుటుంబానికి కానీ ఈ రాజ్యానికి కానీ మంచిది కాదు.
మహారాజా, చిన్న మహారాణి నిజం చెప్తున్నారు.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, మాకు తెలుసు, మీరు నిశ్చింతగా ఉండండి. మాకు మరొకటి కూడా తెలుసు, రామకృష్ణ పండితులు తమ చాతుర్యంతో ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం తప్పకుండా కనిపెడతారు.
కానీ మహారాజా, సుగంధ చాలా అందమైనది, తెలివైనది, అలాగే ధనవంతురాలు. చెప్పలేం, రామకృష్ణ పండితులు ఆమెకు ఆకర్షితులై వివాహం చేసుకోవచ్చేమో.
అలా జరగదు. రామకృష్ణ పండితులు చాలా తెలివైన వ్యక్తి. ఇక ఒక తెలివైన వ్యక్తి ఎప్పుడూ రెండవ వివాహం చేసుకోడు.
మహారాజా, అంటే మీ మాటలకి అర్థం మీరు తెలివైన వారు కాదా?
లేదు, అవును, లేదు, నేను తెలివైన వాడినే అంటే చూడండి, నేను మీ ఇద్దరికీ ఏం వివరించడానికి ప్రయత్నిస్తున్నానంటే మీరు ఈ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు. రామకృష్ణ పండితులు ఈ సమస్యకి తప్పకుండా పరిష్కారం వెతుకుతారు.
ఇదేమిటి?
ప్రణామాలు సుగంధ.
ప్రణామాలు శారదా అక్క.
శారదాదేవి చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇదెలా సాధ్యమైందబ్బా?
శారదా, దయచేసి భోజనం వడ్డించు, నాకు చాలా ఆకలిగా ఉంది.
నాకు కూడా.
మంచిది మంచిది, మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి, నేను మీకు భోజనం వడ్డిస్తాను.
సుగంధదేవి, భోజనం వడ్డించడంలో దయచేసి శారదాకి సహాయం చేస్తారా?
తప్పకుండా.
ఓహో, పండిత రామకృష్ణ శారదాదేవికి ఏవో కథలు చెప్పుంటాడు. ఏం పర్వాలేదు, ఈరోజు కాకపోతే రేపు సుగంధ విషయంలో ఇంట్లో తప్పకుండా విస్ఫోటనం జరుగుతుంది. అయినా విస్ఫోటనం జరగనంత వరకు నాకు మనశ్శాంతి లభించదు. కానీ నేను వేచి చూడాల్సి ఉంటుంది.
వద్దు, చాలు చాలు చాలు, నాదైపోయింది.
సరే.
సుగంధదేవి, చేతులు కడుక్కోవడానికి దయచేసి నీళ్లు తీసుకొస్తారా?
సరే, తెస్తాను.
సుగంధదేవి, మీకు అసలు పద్ధతులు అవి తెలుసా లేదా? మీరు నా చేతులు కడిగారు గాని చేయి తుడుచుకోవడానికి వస్త్రం తీసుకురాలేదేంటి?
మీ సేవ కోసం వస్త్రం సిద్ధంగా ఉంది.
నేను నేను స్వయంగా తుడుచుకుంటాను. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
మీరు కేవలం ఆజ్ఞాపించండి, నేను పనులన్నింటికీ సిద్ధంగా ఉన్నాను.
మంచిది. శారదా, సుగంధదేవిని నీ సంరక్షణలో ఉంచుకో. ఇంకా ఏ పనైనా సరే ఇవ్వు.
ఆ శారదా అక్క, మీరు నాకు మీ దినచర్య గురించి చెప్పారంటే అందులో నుండి నేను చేయవలసిన పనులను ఎన్నుకుంటాను.
ఏంటి ఎన్నుకుంటారు? లేదు లేదు శారదాదేవి, మీకు ఏది ఉపయోగం అనిపిస్తుందో మీరు ఆ పనిని ఎన్నుకుని స్వయంగా ఆ పనిని వీరికి ఇవ్వండి.
పండిత రామకృష్ణ ఏం చెప్పారో అదే సరైన పద్ధతి అక్క. నేను ఏ పని చేయనప్పుడు ఏ పనినైనా నేనెలా ఎన్నుకోగలను?
మంచిది.
రామకృష్ణ పండితులు చాలా బాగా నటిస్తారు. ఈ మీ ప్రవర్తనకు గల కారణం నాకు తెలుసు. మీ ఉద్దేశంలో మీ ప్రవర్తన కారణంగా నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలన్న నిర్ణయం మార్చుకుంటాను. లేదు, అలా ఎప్పటికీ జరగదు. నేను మిమ్మల్ని నా భర్తగా ఎన్నుకున్నాను. మన వివాహం జరిగి తీరుతుంది.
ఆహాహా, ఎంత రుచికరమైన భోజనం మణి.
చాలా రోజుల నుంచి తినడానికి రుచికరమైన భోజనమే దొరకడం లేదు. దొరికిన దాంతోనే సర్దుకుపోవాల్సి వస్తుంది.
ఈ పప్పన్నం ఎంత రుచిగా ఉందో.
త్వరగా తిను, త్వరగా తిను.
నాకు కూడా ఇవ్వు, నాకు కూడా ఇవ్వు, నాకు కూడా ఇవ్వు.
లేవండి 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 లేవండి. మూర్ఖుల్లారా, గాడిదల్లారా, నన్ను వదిలేసి ఇక్కడికి వచ్చారా? లేవండి లేవండి, పదండి పదండి పదండి.
ప్రారంభించండి మహారాజా.
మహారాణి తిరుమలాంబ, రండి, వచ్చి కూర్చోండి.
మహారాజా, నేను ఇక్కడ కూర్చోడానికి రాలేదు. ఇప్పుడు మీతో ఒక మాట చెప్పడానికొచ్చాను.
చెప్పండి.
మహారాజా, మా తండ్రి గారు మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగారు. లోకంలో ఉత్తమమైన భూమి యొక్క పొడవు వెడల్పు ఎంత అని.
అడిగారు.
అయితే మహారాజా, ఒకవేళ మీరు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పకపోతే మీరు నా చేత్తో వండిన వంటకాలు తినాల్సి ఉంటుంది.
కానీ మహారాణి, ఆ ప్రశ్నకి రామకృష్ణ పండితులు.
మహారాజా, నేను ఏం చెప్పాలనుకున్నానో అది చెప్పేశాను, అంతే.
మహారాజా, ఒకవేళ రామకృష్ణ పండితులు ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేకపోయారంటే మీరు?
మహారాణి గారు, మీరు భోజనం వడ్డిస్తున్నారా లేక భయపెట్టడానికి ఇక్కడ కూర్చున్నారా?
సుగంధాదేవి, సుగంధాదేవి,
చెప్పండి పండిత రామకృష్ణ.
దయచేసి వంట పాత్రల్ని కడుగుతారా? నేను శారదాతో కొంచెం ముఖ్యమైన విషయం మాట్లాడాలి. శారదా?
తమరి ఆజ్ఞ పండిత రామకృష్ణ. శారదక్క, మీరు వెళ్ళండి. చూస్తాను రామకృష్ణ పండితులు గారు, కష్టం కలిగించే మీ సరిహద్దు నా సహనశక్తి కన్నా ఎంత బలమైనదో అన్నది.